హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. క్రిత ఎపిసోడ్లో మనం సుశీలుడికి బ్రాహ్మణుడు ఎదురవ్వడంతో ఆయన దగ్గరికి వెళ్ళి ఈయన యొక్క దీనావస్థని తెలుపుకుంటూ దీని నుంచి బయటపడేటువంటి ఉపాయాన్ని తెలియపరచమని వేడుకోవడం గురించి మనం తెలుసుకుంటున్నాం. అయితే ఎప్పుడైతే నాకు 5 వేళ్ళు లోపలికి వెళితే చాలు, కుటుంబంలోని వాళ్ళు ఆకలితో అలమటించకుండా కడుపు నిండా ఆహారం తిని బాధ్యతలని సక్రమంగా నిర్వర్తించడానికి ఈ దారిద్ర్య నిర్మూలన జరిగితే చాలు, దీనికోసం నాకు ఏదైనా ఒక మంత్రమో తంత్రమో ఏదో ఒకటి తెలియపరచండి, ఏదైనా వ్రతాన్ని తెలియపరచండి, నేను ఏమి చెయ్యాలో చెప్పండి. మీరు చెప్తే దాన్ని బట్టి నా శక్తి కొలది శక్తి లోపం లేకుండా భక్తి శ్రద్ధలతో మీరు చెప్పినటువంటి ఆ యొక్క జపాన్ని నేను చేసుకుంటాను, ఆ యొక్క పూజని నేను చేసుకుంటాను, ఎలాగైనా మీరు నన్ను ఇందు నుంచి కాపాడండి అని వేడుకోవడం జరుగుతుంది. అంటే మనకి ఎప్పుడైతే ఇబ్బంది బాగా విపరీతంగా ఉంటూ ఉంటుందో, మనకి బాధలు ఎప్పుడైతే విపరీతంగా ఎక్కువైపోతాయో అప్పుడు పరమాత్ముణ్ణి ఒక్కసారి పరమాత్మ అని మనస్ఫూర్తిగా ఆర్తితో అడిగినట్టయితే ఏదో ఒక రూపంలో మనకి దారి దొరుకుతుంది. ఇక్కడ ఈయన మనుమడి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, కుమార్తెకి వివాహం చేయలేదు, చెయ్యాలి అంటే ఏమీ లేదు, ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో, ఈ నిస్సహాయ స్థితిలోని బాధతోని వెళ్తూ ఉండేటప్పుడు సాక్షాత్ భగవంతుడిగా ఆ బ్రాహ్మణోత్తముడు ఎదురయ్యాడు. ఇటువంటి సమయంలోని ఎదురైనటువంటి ఈ అదృష్టాన్ని మనము వదులుకోము కాబట్టి ఆ బ్రాహ్మణుడిని ఇంతగా వేడుకుంటూ ఉన్నాడు. ఇంతగా అడిగి ఆయనకి సాష్టాంగ నమస్కారము అంటే రోడ్డు అని కూడా చూడకుండా ఆయనకి ఏమీ కనిపించట్లేదు. ఇంకా ఆ బ్రాహ్మణోత్తముడే సాక్షాత్ ఆ పరమాత్ముడు తప్ప, ఆయన తప్ప నన్ను ఇంకెవ్వరూ రక్షించలేరు, ఏదో ఒక మార్గాన్ని చూపించాల్సింది ఆయనే అనేటువంటి భావనతోని నడి రోడ్డుపైన ఆయనకి సాష్టాంగ పడిపోయాడు. ఈయన చేసినటువంటి ఈ యొక్క భక్తికి, ఈయన చేసినటువంటి ఆ రీతికి బ్రాహ్మణుడు సంతసించి ఆయన యొక్క బాధని, ఆయన యొక్క ప్రార్థనని విని దయ కలిగి ఎలాగైనా ఆయనని రక్షించాలి అనేటువంటి భావనతో, నాయనా మనకి ఉన్నటువంటిది ఒకే ఒక్కటి దారి, అది తప్ప నీవు ఈ సమస్యల నుంచి, నీవు ఈ దారిద్ర్యం నుంచి ఉద్ధరింపబడడానికి వేరు మార్గము, అన్యమైనటువంటి మార్గము ఏదీ లేదు. అది ఏమిటి అంటే దేవీ నవరాత్రి వ్రతం. ఈ దేవీ నవరాత్రి వ్రతం తప్ప ఇంకా వేరే ఏమీ కూడా లేదు. అందువల్ల ఈ దేవీ నవరాత్రి వ్రతం చేసుకో అనగానే సుశీలుడు, అయ్యా నాకు ఉండేటువంటి అవకాశాన్ని బట్టి నా శక్తి లోపం లేకుండా, భక్తి లోపము లేకుండా, ఇక్కడ గమనించండి, శక్తి లోపము భక్తి లోపము ముఖ్యంగా తెలుసుకోవాల్సినది. పరమాత్ముడు అడిగేటువంటిది నమ్మకం, శ్రద్ధ. నేను దారిద్ర్యంలో ఉన్నాను, నా దగ్గర డబ్బులు లేవు కదా, నేను 10 రకాల వస్తువులు నేను తీసుకురాలేను కదా, నేను వ్రతం చేసుకోలేను కదా అనుకుంటే తప్పు. అంత దారిద్ర్యంలో ఉండేటప్పటికీ, అన్ని ఇబ్బందుల్లో ఉండేటప్పటికీ తన యొక్క శక్తి కొలది ఎటువంటి లోపము లేకుండా భక్తి శ్రద్ధలతో, శక్తి లోపంతో లేకుండా, భక్తి లోపం లేకుండా, ముఖ్యంగా భక్తి అనేటువంటి లోపం ఉండాలి. ఈ లోపం అనేటువంటిది అసలు లేకుండానే ఉండాలి, అస్సలే ఉండకూడదు. ఆ భక్తి లోపం లేకుండా చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఈ భక్తి లోపం అనేటువంటిది ఎప్పుడైతే ఉండదో అదే 10 వంతుల సంపదనిస్తుంది. నేను చేస్తాను, నాకు ఇది ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని నేను ఎలా పొందాలి, ఈ యొక్క వ్రతాన్ని ఎలా ఆచరించాలి, నాకు అసలు ఏమీ కూడా తెలియదు, దాన్ని వివరంగా విపులంగా నాకు తెలియపరచండి, అప్పుడు మాత్రమే నేను ఈ వ్రతాన్ని చేయగలను. దయచేసి నాకు మంత్రాన్ని ఉపదేశించి నాకు ఆ దేవి నవరాత్రి వ్రతం ఎలా చేయాలో నాకు తెలియపరచండి, ఆ దేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలో నాకు చెప్పండి అని చెప్పి ఆ బ్రాహ్మణోత్తముడిని అడగడం జరుగుతుంది. తక్షణమే ఆయన ఈ యొక్క భూగోళంలోని ఈ వ్రతాన్ని మించినటువంటి వ్రతం ఇంకొకటి లేదు. విష్ణువు అంటే విష్ణువు అవతారంలో అలనాడు మధుకైటవులని అంతం చేయడానికి విష్ణువు కూడా ఇదే వ్రతాన్ని చేశాడు. అలాగే రాముడు రావణాసురుణ్ణి అంతము చేసి సీతాదేవిని దక్కించుకోవడానికి కూడా ఇదే వ్రతం చేశాడు. అలాగే దివ్యమైనటువంటి శక్తులు సంపాదించడానికి ఇంకొకటి మన దేవేంద్రుడు సైతం ఈ యొక్క వ్రతాన్ని ఆచరించారు. ఎవరైనప్పటికీ ఈ వ్రతమే ఆచరించి ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ రకంగా నీవు వ్రతం చేసుకో అని ఆ బ్రాహ్మణోత్తముడు చెప్పడం జరుగుతుంది. ఈ వ్రతం చేసి ఎలా ఆ బ్రాహ్మణుడు ఉద్ధరింపబడ్డాడు అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.